Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
నిన్న తాడేపల్లి ప్యాలెస్లో అందరూ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కలిసి సంబరాలు చేసుకున్నారు. అంటే ఇంకా ఓన్లీ ఈ సర్వేల మీద మాత్రమే ఆధారపడి ఈ సంబరాలు చేసుకోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదేంటి సజ్జల గారు నిన్న ఈ సర్వేలు నమ్మకండి, మంగళవారం వరకు ఆగండి అన్నారు కదండి. ఈ సర్వేలు చూసుకుని మరి ఇవి మీకు ఇవేమీ జరగవు, ఇట్లాగా మనమే గెలుస్తాము, కంగారు పడకండి, మంగళవారం వరకు ఆగండి అన్నాడు ఆయన.
అయినా సంబరాలు చేసుకున్నారు
మరి ఎందుకు తొందరపడి వీళ్ళు సంబరాలు చేసుకున్నారు? అంటే ఇదే చివరి సంబరం అనుకున్నారా? రేపు ఎలాగా ఎవరు కలవరు అనుకున్నారా? రేపు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఏదో అంటారు చూడండి, తుపాకీ పెట్టి కాలిస్తే పెట్టెలన్నీ ఎగిరిపోతాయి, అట్లా రేపు రిజల్ట్స్ రాగానే అందరూ పారిపోతారేమో, అందుకని ఆనందంగా నిన్న చేసుకున్నారంటారా?
అనుకుంటే అందుకే చేసుకున్నారు.
లేకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తర్వాత దొరకడు లండన్ పారిపోతే అని చేసుకున్నారు.
ఇంక పారిపోతారంటారా మళ్ళీ?
పారిపోయే అవకాశం గవర్నమెంట్ ఇవ్వకపోవచ్చులేండి, సిబిఐ రెడీగా ఉంటుంది కదా. కాబట్టి నిన్న అయితే ఆనందంలో మునిగి తేలారనమాట. ఎవరెవరు ఉన్నారు
అంటే అందరూ వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి చేసుకున్నారు. అంటే వీటిని ఎలా చూడొచ్చు అంటారు? అంటే కొన్ని సర్వేల మీదే ఆధారపడి వీళ్ళు సంబరాలు చేసుకున్నారంటే నెక్స్ట్ మేము ఎలాగైనా గెలుస్తామన్న నమ్మకంతో చేసుకున్నారు. ఓన్లీ సర్వేస్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు అసలు?
అంటే ఇప్పుడు వాళ్ళు సర్వేలు నమ్మకం చేశారంటే ఎన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా వచ్చాయండి? ఇప్పుడు 40 జాతీయ సర్వేలు వచ్చాయి మనకి. లోకల్గా వీళ్ళ వైపు చెప్పిన మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 2-3 సర్వేలు తప్ప లేవు. అందులో ఆరామస్తాంది ఒకటి ఉంది మనకి. ఆరామస్తాంది మీరు తీసుకుంటే 2014లో ఆరామస్తాన్ చెప్పిన దానికి క్వైట్ ఆపోజిట్ అయింది. అప్పుడు వైసీపీ వస్తుందంటే తెలుగుదేశం వచ్చింది. ఒక 2019లో మట్టుకే ఆయన చెప్పింది అయింది. ఆయన ఏంటి అందరూ చెప్పిందే అయింది. ఆయన ఒక్కడే కొత్తగా చెప్పలే కదా. అప్పుడు అప్పుడైతే కనీసం ఒక 7-8 సర్వేలు వచ్చి ఉంటాయి కదా 2019కి. ఈసారి అంటే సర్వేలు ఎక్కువైపోయాయి మనకి. ఈసారి ప్రతివాడు సర్వే ఇచ్చిన వాడే, వాడు 4 గోడల మధ్య కూర్చుని వాడు శుభ్రంగా వాడు సర్వేలు ఇచ్చేసాడు. అంటే వాళ్ళు ఇచ్చినవి వీళ్ళు ఇచ్చినవి చూసి ర్యాండమ్గా వాడు వేసేసి ఒక సర్వే కింద ఇచ్చేస్తున్నారు. లేదు కళ్ళు మూసుకుని ఇలా ఆడతారు చూడండి పిల్లలు, ఆ రకంగా కూడా చేశారేమో.
అంటే ఇప్పుడు మీరు ఆరా మస్తాన్ అన్నారు కాబట్టి ఆరా మస్తాన్ అందరికీ నమ్మకం కలిగిన సర్వే సంస్థ. అది ఇంతకు ముందు చూసుకుంటే కూటమికి వచ్చింది, కానీ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో చూసుకుంటే మాత్రం వైసీపీకి వచ్చింది. అంటే వైసీపీ కుట్ర ఉంది ఆరా మస్తాన్ సర్వే సంస్థలో కూడా అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
మీకు అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఆరామస్థాన్ గురించి పూర్తిగా వెలుగులోకి వచ్చే నిజాలు రేపు ఫస్ట్ వీక్లో వస్తాయి మనకి. ఆయన నిజంగా అంటే ఎంత వచ్చాయి, ఈయన ఏ రకంగా వాటిని మ్యానిపులేట్ చేశాడు ఈ నెంబర్లన్నీ కూడా అనేది మనకు ఒక 4 రోజుల్లో బయటకు వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఆయన వైసీపీకి సంబంధించిన ఛానల్స్లో ఆయన కూర్చుని మాట్లాడి ఆయన కాల్ డేటా అవన్నీ చూపించేసి తన నిజాయితీ నిరూపించుకోవటానికి ప్రయత్నించాడు.
అవును,
ఆయన నిజాయితీ ఎంత అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే నిన్న కదా ఆరామస్థాంది వచ్చిందండి, మొన్న రాత్రి అనుకుంటా.
సో అంతకుముందు ఆయన మొత్తం ఫిగర్స్ ఏ రకంగా మార్చేశారు, అసలు వచ్చిన యాక్చువల్ ఫిగర్స్ ఏంటి, కూటమికి ఎన్ని వచ్చాయి, ఈయన ఏ రకంగా వాటిని మార్చాడు అనేది మనకి త్వరలో తెలుస్తుంది. ఇంకొకటి, ఆరామస్తాన్ నమ్మకమైందని ఒక్కసారి ఇస్తే మీరు ఎలా చెప్తారు? నమ్మకమైన సర్వేలు అంటే ఇప్పుడు నిన్న ఇండియా టుడే ఇచ్చింది, ఇండియా టుడే ఎప్పుడూ ఒకలాగానే ఇస్తుంది. కాబట్టి అలాంటి సర్వేలు మనం నమ్మాలి. నేషనల్ సర్వేలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నమ్మకంగా ప్రామాణికంగా తీసుకోవాలి తప్ప ప్రతివాడు సర్వే చేసేసాడు ఏదో ఒకసారి చెప్తే కరెక్ట్ అయిపోయింది కాబట్టి ఈసారి అయిపోతుందని అనుకోవటానికి లేదు. ఇదే ఆర్ఆర్ మస్తాన్ 2014లో మనకు తెలుసు, వైసీపీకి ఏమో 106 నుంచి 112 ఎంతో ఇచ్చాడు, 105 నుంచో. తర్వాత తెలుగుదేశానికి 65 వరకు వస్తాయని ఇచ్చాడు ఆయన. అది రివర్స్ అయింది కదా, 106 వచ్చాయి ఎవరికి, తెలుగుదేశానికి, అక్కడ 6 తగ్గాయి, ఇక్కడ వైసీపీకి 67 వచ్చాయి అప్పుడు. కాబట్టి అదే ఇక్కడ జరగచ్చు కదా. నిన్న ఆయన ఇచ్చిన దాంట్లో ఆయన ఇచ్చిన లెక్కే రివర్స్ అవ్వచ్చు. 94 to 104 అన్నాడు ఆయన, 71 నుంచి 81 అన్నాడు. సో అది రివర్స్ అయ్యే అవకాశం ఉందండి. ఇప్పుడు ఆ 40 సీట్లు ఏవైతే ఉన్నాయో అటు ఇటు అయ్యాయి అనుకోండి, there ends the matter. ఆయన చెప్పింది ఎలాగా తిరగబడుతుంది. కాబట్టి ఆరామస్తాన్ ఏదో వాళ్ళు నమ్మేసి ఆరామస్తాన్ చెప్పాడు కాబట్టి మేము సంబరాలు చేసుకుంటామంటే చేసుకొనివ్వండి, దాందే ఉంది. ఇప్పుడు తొందరపాటు ఎప్పుడు దేనికి పనికిరాదు. తొందరపాటికి ఫలితం అనేది ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. సో వాళ్ళ తొందరపాటికి వాళ్ళు రేపు రిజల్ట్స్ చూసుకుంటారు, మనం ఏమి కంగారు పడక్కర్లే వీటికి.
మరి మిగతా సర్వే సంస్థల గురించి మీ అభిప్రాయం?
మిగతా సర్వే సంస్థలు మోస్ట్లీ తెలుగుదేశం కూటమికి ఇచ్చాయండి. మీరు అంటే మహామహా సంస్థలు తీసుకుంటే, నేను ఇండియా టుడే లాస్ట్లో ఇచ్చింది కూడా వాళ్ళు తెలుగుదేశం కూటమికే ఇచ్చారు. వాళ్ళన్నీ ప్రామాణికంగా చేస్తారు కాబట్టి మనం ఖచ్చితంగా వాటిని తీసుకోవచ్చు. అందులో ఇక్కడ ఓటింగ్ ఈసారి మనం ఎలా తీసుకోవాలంటేనండి, ఇది వైసీపీకి వ్యతిరేకం అని కాకుండా తెలుగుదేశం కూటమికి పాజిటివ్గా వచ్చిన ఓటింగ్గా తీసుకోండి మీరు. This is a positive vote ఈసారి. అది కూడా చంద్రబాబు నాయుడు కావాలనుకుని వేశారు, ఏదో గతి లేక మాకే సర్లే ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతే చాలని వేయలేదు. చంద్రబాబు నాయుడు రావాలి, అభివృద్ధి కావాలి అనుకుని వేశారు. ఇంకొకటి, యువత ఈసారి ఎక్కువ శాతం తెలుగుదేశం కూటమికి వేసింది. నిన్న ఇండియా టుడే కూడా అదే చెప్పింది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కూడా. యువత ఎందుకు వేశారంటే వాళ్ళకి ఉపాధి కావాలి. వాళ్ళు ఈసారి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు దిక్కు లేకుండా ఉన్నారు. మెగా డిఎస్సి వేస్తానని మినీ డిఎస్సి వేస్తే వాళ్ళకి కోపం రాదు, అసలు జాబ్ క్యాలెండర్ ఇచ్చాడు ఆయన.
అవును.
కాబట్టి ఒక్క IT సంస్థ వచ్చిందండి కొత్తది, ఒక పరిశ్రమ వచ్చిందా, వాళ్ళు అడుగుతున్నది అది. సో ఇవన్నీ చూసుకుని బాబుగారు వస్తేనే మాకు దిక్కు, బాబుగారు వస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయని ఒక భరోసాతోటి వాళ్ళు ఇష్టపడి వేసిన ఓట్లు ఇవి. ఇప్పుడు రేపు ఎంత పర్సంటేజ్ వచ్చినా, తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వచ్చినా కూడా, అంటే Telugu Desam we are talking about, Janasena BJP తర్వాత సో తెలుగుదేశానికి వచ్చే ఆ సీట్లు కావచ్చు, ఆ ఓట్లు కావచ్చు, ఆ పర్సంటేజ్ కావచ్చు, ప్రజలు ఇష్టపడి వేసింది. ఈవెన్ మహిళలు కూడా ఎక్కువ వేశారంటున్నారు వాళ్ళు, 56% అని. ఎక్కువ శాతం వేయలేదండి. అంటే కొద్దో గొప్ప వాళ్ళు ఆ డబ్బు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు వేసి ఉండొచ్చు, కానీ 100% ఓట్లు వైసీపీకి అయితే వెళ్ళలేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు తెలుగుదేశం కూటమికి వేశారు.
ఓకే,
అది వాళ్ళే చెప్పారు, సర్వే సంస్థలు కూడా చెప్పాయి. మనం ముందు మాట్లాడుకున్నవే సర్వే సంస్థలు నిన్న మనకి ఇచ్చాయి, మనం ఆల్రెడీ ఇవన్నీ డిస్కస్ చేసుకున్నవే. కాకపోతే వాళ్ళు చెప్పిన దాంట్లో అవన్నీ సత్యదూరాలు కాదు అని మనం చెప్పుకుంటున్నాం.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో ఈసారి మహిళల ఓట్లన్నీ కూడా వైసీపీకే ఎక్కువ పడ్డాయి, సో మేమే అధికారంలోకి రాబోతున్నాము, వాళ్ళ ఓటు శాతం బట్టే మేము అధికారంలోకి వస్తున్నామని ఆయన చెప్పారు. దాని గురించి ఏం చెప్తారు?
ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ఇప్పుడు ఒక మహిళ ఓటు వేసేస్తే కుటుంబం మొత్తం వేసేస్తుందని. How can you take that? అదొక ప్రభుత్వ ఉద్యోగుల విషయంలోనే నిజమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం అన్నవాడు ఈసారి పోస్టల్ బ్యాలెట్లో ఖచ్చితంగా తెలుగుదేశం కూటమికి వేశాడు, అది ఖచ్చితం అది. సో ఈసారి వాళ్ళకి జీతాలు పడలేదు, వాళ్ళకి ఏది కావాలి రావాల్సినవేవి రాలేదు కాబట్టి ఆ కోపం అనేది వాళ్ళ కుటుంబంలో కూడా ఉంటుంది. ఆ కుటుంబం కూడా ఒక సీటు ఒక ఓటు కాదండి, ఒక కుటుంబంలో కనీసం 4 to 5 ఓట్లు ఖచ్చితంగా తెలుగుదేశం కూటమికి పడ్డాయి. కాబట్టి ఓటింగ్ శాతం ఇక్కడ పెరుగుతుంది. ఆయన చెప్పినట్టు అక్కడ ఒక మహిళ వేసేస్తే మొత్తం కుటుంబం వెయ్యదు, వేయాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ కోపము లేదు, ఆ ఇష్టము లేదు వాళ్ళ మీద, వైసీపీ మీద. కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటంటే తెలుగుదేశం మీద వాళ్ళకి అయిష్టత లేదు ఎవరికి కూడా. మహిళలు కొద్దో గొప్ప ఓకే బెనిఫిట్ పొంది ఉండొచ్చు, కానీ ఆ బెనిఫిట్ అంతా కూడా తాగడానికి వెళ్ళిపోయింది. మద్యపాన నిషేధం చేయలేదు ముఖ్యంగా. తర్వాత ఆయన ఇచ్చిన నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ఆయన కొత్తగా పెద్ద ఇంక్రీజ్ చేస్తానని నేను చెప్పలేదు, వేరే చంద్రబాబు నాయుడు చేశారు. అయితే చంద్రబాబు నాయుడు చేసిన దానికి వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారా అనే దానికి కూడా ఖచ్చితంగా ఆయన చేస్తారు. ఫస్ట్ సంతకం పెట్టేది ఆయన మెగా డిఎస్సి మీద అయితే 6 ఆయన చెప్పిన సూపర్ 6 వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారు. దానికి తగ్గట్టుగా ఆయన ఇక్కడ అభివృద్ధి అంటే సంపద పెంచడానికి కూడా ఆయన ఆలోచనలు చేస్తున్నారు ఆల్రెడీ, కాబట్టి అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. సజ్జల గారు చెప్పినట్టుగా ఓట్లు పడలేదు, చంద్రబాబు నాయుడు ఏమనాలి అమలు చేయలేని హామీలు చెప్పలేదు. ఆయన ఏం చేయాలి, సంపదను ఎలా వృద్ధి చేయాలి, ఆయన ఆల్రెడీ ఒక పథకం పెట్టుకున్నారు.
అండ్ ఇంకోటి ఏంటి అంటే అదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాట అన్నారు. ఈయన ఇప్పటి వరకు వ్యవస్థలను అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ వచ్చారు, రేపు కౌంటింగ్ టైంలో కూడా ఆయన వ్యవస్థలు మేనేజ్ చేస్తారు అన్న అనుమానం కూడా కలుగుతుంది అని ఆయన అనటం అయితే జరిగింది. దాని గురించి మీ అభిప్రాయం?
ఇప్పుడు వ్యవస్థలు మేనేజ్ చేశారు అని వ్యవస్థలు మేనేజ్ చేసిన ఒక వ్యక్తి లేకపోతే ఒక పార్టీ అనడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే నిజంగా వ్యవస్థల్ని ఆయన మేనేజ్ చేస్తుంటే ఎన్నికల రోజు మాచర్లలో అలా జరగదు కదా. ఈవీఎం ఆయన బద్దలు కొడితే పిన్నెల్లి మీద ఆ రోజే వెంటనే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి కదా, అక్కడ ఉన్న వాళ్ళు పోలీసులు పట్టించుకోవాలి కదా, పిన్నెల్లి పేరు ఎఫ్ఐఆర్లో ఉండాలి కదా, లేదు కదా.
కాబట్టి వ్యవస్థలు వాళ్ళు మేనేజ్ చేశారు. కాకపోతే ఇప్పుడు కేంద్రం కళ్ళు తెరిచి, కేంద్ర ఎన్నికల సంఘం కళ్ళు తెరిచి ఈరోజు ఆ వ్యవస్థలు సక్రమ మార్గంలో పెడుతోంది కాబట్టి వీళ్ళు మేనేజ్ చేద్దాం అనుకున్నారు, ఇప్పుడు మేనేజ్ చేయలేకపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ, సజ్జల కానీ, మరొకళ్ళు కానీ వాళ్ళు ఆ నిందను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు మీద వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక అధికార పక్షంలో లేరు కదా, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ విషయం మర్చిపోతున్నారు వాళ్ళు. ఆయన చెప్తే కేంద్రం వినేస్తే ఇన్ని గొడవలు ఎందుకు అసలు, ఇవన్నీ ఎన్నికలు ఎందుకండి? ఏకపక్షంగా వేసేసుకోవచ్చు కదా ఆయన. ఇంత ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఇంత బెటాలియన్ రావక్కర్లేదు, ఇంతమంది పోలీసులు అక్కర్లేదు. అక్కడే కట్టడి చేసేసి వెంట వెంటనే అన్ని ఓట్లు వాళ్ళకే వేయించేసుకోవచ్చు కదా, నిజంగా అంత మేనేజ్ చేయగలిగితే. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, కాబట్టి మనం చేసిన తప్పిదాలే ఎదురువాడు చేస్తాడని అనుకోవడం పొరపాటు.
సో అయితే ఇప్పుడు వీళ్ళు చేసుకున్న సంబరాలన్నీ కూడా లాస్ట్ సంబరాలు అనుకోవచ్చు మనం.
ఆయనది లాస్ట్ సంబరమే. మన రోజా గారు తిరుపతి వెళ్ళి రావటం కూడా దర్శనానికి, అది చివరి అధికార ఎమ్మెల్యేగా ఆవిడ వెళ్ళిన చివరి దర్శనం కావచ్చు.
ఓకే.